నమస్కారం, ఎంఆర్ న్యూస్కి స్వాగతం. నేను మీ రవి. నెల్లూరు జిల్లా జలదంకి గ్రామంలో నిర్వహిస్తున్న ఓపెన్ టు ఆల్ కబడ్డీ పోటీలకు సంబంధించిన పాంప్లెట్లను ఆదివారం ఘనంగా ఆవిష్కరించారు. స్థానిక జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ఆవరణంలో టీడీపీ నాయకులు పులుగుంట మధుమోహన్ రెడ్డి, బీజేపీ నాయకులు మరియు ఎంపీటీసీ కుట్టుపోయిన మాధవరావు యాదవ్ క్రీడాకారుల సమక్షంలో బ్రోచర్లను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సాంప్రదాయబద్ధంగా ఈ నెల పద్నాలుగు, పదిహేను తేదీల్లో
కబడ్డీ పోటీలు మూడు రోజులు జరుగుతాయా?
మూడు రోజులు.
నిర్వహిస్తున్న ఈ పోటీలకు గ్రామీణ ప్రాంతం నుంచి యువత హాజరు
ఎన్ని టీంలు మనకి?
అంటే పోయినసారి ఒక ఇరవై అట్లా వచ్చినాయి,
కావాలని వారు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో పలువురు
ఉమ్.
ఈసారి ముప్పై వస్తాయి.
నాయకులు పాల్గొన్నారు.
ఉమ్.
అంటే పోయినసారి రెండు జిల్లాలు పెట్టాం, ఈసారి స్టేట్ వైడ్ పెట్టాం.
వీళ్ళెందుకు ప్రతిదానిలో కలుపుకుంటున్నారు వీళ్ళు? మొన్న గవలపాలెం
వాళ్ళు లేకపోతే
నేను వెళ్ళలేదు మేడం.
ఆ?
ఆహా,
వాళ్ళు లేకపోతే సందడి ఉండదు మేడం, సందడి ఉండదు.
ఆ?
నేను లేకపోతే అసలు ఏముండదు మేడం, ఏం లేదు.
ఓ, ఈడు లేకపోతే గొడవలు ఉండవు. అదే ఈడు ఉంటేనే గొడవలు కదా.
అందరూ వాళ్ళు మేడం, అందరూ వాళ్ళు
ఉమ్? అందరు వాళ్ళ
రండి.
ముగ్గురు పోటీలు కూడా దీని మీద ఉన్నాయా?
ముగ్గురు పోటీలు కూడా. పోయినసారి మాదిరిగానే ఎమ్మెల్యే గారు కూడా ఈసారి కూడా వస్తూ ఉన్నారు.
కొంచెం.
ముగ్గురు పోటీలు ఎక్కడ, స్కూల్లోనేనా?
స్కూల్లో.
పదివేలు ఏడు వేల ఐదు వందలు.
అన్న, కబడ్డీ ఆడా?
ఈ గాలికి అటు ఇటు పోతుందిరా.
పోయినా ఏం చేస్తాను పట్టపట్టి అది.
అది పోయేటప్పుడు ఇంకా పక్కకు పోతుంది.
ఓకే.
అందరికీ నమస్కారాలు. జలదంకి గ్రామంలో రేపు పద్నాలుగు, పదిహేను, పదహారు తారీఖులు జరుగు ముగ్గుల పోటీలు మరియు కబడ్డీ పోటీల్లో ఓపెన్ టు ఆల్ పాల్గొని అందరూ కూడా సంక్రాంతి సంబరాల్లో మునిగి తేలాలని చెప్పి కోరుకుంటూ, అలాగే మంచి వాతావరణంలో ఈ హై స్కూల్ గ్రౌండ్లో మూడు రోజు మూడు రోజులు జరుగు కార్యక్రమాల్లో ప్రతి ఒక్కరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పి కోరుకుంటున్నాం. అలాగే మహిళలకు కూడా మంచి బహుమతులు ఉన్నాయి. మహిళలు కూడా పద్నాలుగో తారీఖు అందరూ పాల్గొని ముగ్గుల పోటీల్ని విజయవంతం చేయాల్సిందిగా కోరుతున్నాం. అలాగే కబడ్డీ పోటీల్లో ప్రతి ఒక్కరు కూడా శాంతియుత వాతావరణంలో మంచి చెడ్డలు అన్నీ కమిటీ వాళ్ళు చూసుకుంటున్నారు కాబట్టి మంచి ఆహ్లాదకరమైన వాతావరణంలో ప్రతి ఒక్కరు కూడా పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసి వాళ్ళు ఇచ్చే బహుమతులను కూడా పొందవలసిందిగా ఈ సభాముఖంగా అందరినీ కోరుకుంటున్నాం.